Hi hello viewers, welcome to Aakasham news. ఒక బిగ్ బ్రేకింగ్ న్యూస్ అండి. బిగ్ బ్రేకింగ్ న్యూస్ అనే దానికన్నా ముందు నిన్న తెలంగాణ రాష్ట్రంలో వన్ మినిట్ లేట్ అయినందుకు ఒక విద్యార్థి ఆత్మహత్య చేసుకున్నాడు. దానికి స్పందించిన గవర్నమెంట్ వెంటనే బోర్డు కానీ ప్రభుత్వం కానీ ఒక నిబంధన పెట్టింది. అసలు ఏంటి, ఏం జరిగింది, వీడియోని ఎవరు స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వివరాల్లోకి వెళ్ళి వివరంగా తెలుసుకుందాం. ఇంటర్ విద్యార్థులకు గుడ్ న్యూస్, నిమిషం నిబంధన నుంచి ఉపశమనం. ఇంటర్ విద్యార్థులకు గుడ్ న్యూస్, నిమిషం నిబంధన నుంచి ఉపశమనం అంట. తెలంగాణ వ్యాప్తంగా ఇంటర్ పరీక్షలు జరుగుతున్న విషయం అందరికీ తెలిసిందే. అయితే ఈ పరీక్షల్లో బోర్డు పెట్టిన నిమిషం నిబంధన విద్యార్థులను తెగ టెన్షన్ పెట్టేస్తోంది. సరైన సమయానికి విద్యార్థులు వచ్చినా లేట్ అవుతున్నాయేమో అనే ఆందోళన ఎక్కువగా ఉంటుంది. మరోవైపు కొందరు విద్యార్థులు ఈ రూట్ వల్ల ఈ రూల్ వల్ల పరీక్షలు రాయలేకపోతున్నారు. వీటన్నింటికి పరిణామం ఆ వీటిని అన్నింటినీ దృష్టిలో ఉంచుకుని ఇంటర్ బోర్డు నిమిషం నిబంధన విషయంలో కీలక నిర్ణయం తీసుకుంది. అసలు ఇంటర్ బోర్డు కూడా ఒక కీలక నిర్ణయం తీసుకుందంట. ఈ బోర్డుని, సిగ్గులేని బోర్డు నేను అడుగుతున్నాను, ఒక విద్యార్థి ఆత్మహత్య చేసుకుంటాం కానీ స్పందించలేదా మీరు? ఇన్నాళ్ళు ఏ సందులో ఏ గుడ్డిగాడికి పళ్ళు తోవారు నాకు అర్థం కాదు. ఒక్క ఐదు నిమిషాలు లేట్ అవుతే ఏమవుతున్నప్ప? రోడ్లు ఏమైనా చక్కగా ఏడిచి చచ్చా మన సిటీలో? ట్రాఫిక్ ఎలా ఏడిచి చచ్చిందో చూసి చచ్చారు కదా మనందరం. ఇవన్నీ దృష్టిలో పెట్టుకున్నారా? కనీసం ఒక ఐదు ఐదు నిమిషాలైనా, కనీసం ఐదు నుంచి ఏడు నిమిషాల సమయం మీరు ఆ వెసులుబాటు కల్పించాలి కదా. మరి అంత స్ట్రిక్ట్ రూల్సా? నిజంగా బోర్డులో ఉన్న అధికారులు ఎవరైనా అంత స్ట్రిక్ట్ అధికారులు ఉన్నారు అసలు? ఏమైనా మంచి స్ట్రిక్ట్ గవర్నమెంట్ గతంలో ఏమైనా మంచిగా పనులు చేసిందా? ఒక్క నిమిషానికి ఇంత ఓవరాక్షన్ ఎందుకు నాకు అర్థం కాదు. మీరు ఏమైనా ప్రభుత్వ ఉద్యోగాల్లో వర్క్ చేస్తూ ప్రభుత్వం జీతం తీసుకుంటూ పదింటి గంట తొమ్మిది గంటల యాభై ఐదు నిమిషాలకు వచ్చి ఏమైనా డ్యూటీలో కూర్చుంటున్నారా? సాయంత్రం ఆరు తర్వాత ఆరు నిమిషాలు ఐదు గంటలకు ఏమైనా లేట్గా వెళ్తున్నారా? అపం శుభం తెలియని విద్యార్థుల మీద మీ ప్రతాపం. నిన్న విద్యార్థి చనిపోయిన తర్వాత నిర్ణయం తీసుకుంది. నిన్నాళ్ళు ఏం పీకిందని అడుగుతున్నాను ఈ బోర్డు. గుడ్డిగాడికి పళ్ళు తోమిందా అంటే ఎవరో ఒకరైనా చస్తే కానీ మీకు జ్ఞానోదయం అవదా? తెలంగాణలో ఇంటర్మీడియట్ పరీక్షలు జరుగుతున్నాయి. అయితే ఈ పరీక్షల సందర్భంగా నిమిషం నిబంధన తీసుకొచ్చింది ఇంటర్మీడియట్ బోర్డు. ఈ రూల్ ప్రకారం పరీక్ష సమయం వరకు కేంద్రానికి విద్యార్థి ఒక్క నిమిషం ఆలస్యమైన లోపక లోపలికి అనుమతించరు. కొన్ని కొన్ని ఎగ్జామ్స్ ఉంటాయండి, దిక్కుమాల ఎగ్జామ్స్. ఉంగరాలు దించేస్తారు, గాజులు దించేస్తారు, ఆడవాళ్ళకి సూత్రాలు దించేస్తారు. ఎంత ఓవరాక్షన్ ఏంటారు నాకు అర్థం కాదు. ఇంత ఓవరాక్షన్ ఏంటి? సరే ఫోన్స్ తీసుకెళ్ళకూడదు, okay we will agree. Mobiles, laptops, P Cs, phone watch కూడా తీసుకెళ్ళ. అరే ఉంగరాలు అని తీయడం ఏంది నాకు అర్థం కాదు. ఇంత ఓవరాక్షన్. సోకాల్ ఫెలోస్ని అడుగుతున్నాను. ఈ రూల్ అధికారులను కఠినంగా అమలు చేస్తుండడంతో చాలా మంది విద్యార్థులు పరీక్ష కేంద్రానికి ఆలస్యం అవుతూ ఎగ్జామ్స్ రాయలేకపోతున్నారు. కొందరు కన్నీళ్ళతో ఇంటికి వెళ్ళిపోతున్నారు. వన్ ఇయర్ కష్టపడ్డా ఒక ఐదు నిమిషాలు వెసులుబాటు అయితే మీ మీ సొమ్ము ఏమైనా పోతున్నా ఇంటర్మీడియట్ బోర్డు? మిమ్మల్ని అడుగుతున్నాను. ఎన్ని అవకతవకలు పాల్పడ్డారు, కొన్ని వందల కోట్ల అవినీతి చేశారు. ఏ అప్పుడు రూల్ మీకు వర్తించలేదా?
గ్లోబల్ అని ఒక సాఫ్ట్వేర్ తీసుకొచ్చి సుమారు ఐదు వందల మంది విద్యార్థులు మీరు సూసైడ్ చేసుకునేలా ప్రేరేపించారు కదా, అప్పుడు ఏమైపోయింది ఇంటర్మీడియట్ బోర్డు మీ రూల్? మరికొందరు మనస్తాపంతో ప్రాణాలు తీసుకుంటారు. కొందరు పరీక్ష కేంద్రానికి సరైన సమయానికి వచ్చినా కరెక్ట్ టైంకి చేరుకుంటామని లేదన్న టెన్షన్తో తాము చదివిన విషయాలను మర్చిపోయి. అరే ఎగ్జామ్స్ అంటే చిల్లుగా, కూల్గా, హాయిగా, హ్యాపీగా, సజావుగా మంచిగా రాసుకోవాలి. కానీ ఈ ఆందోళన ఏంటని నాకు అర్థం కాదు. ఏమన్నా ఐఏఎస్ ఐపీఎస్ ఎగ్జామ్స్ ఇవి ఏమన్నా అవే మంచిగా ఉంటున్నాయి కదా, ఎందుకు ఇంత ఓవర్ యాక్షన్, ఇంత అత్యుత్సాహం ఇంటర్ బోర్డు కానీ కాలేజీ యాజమాన్యం కానీ బయట నిర్వహిస్తున్న టీచర్స్ కానీ ఎవరైనా సో కాల్ సెక్యూరిటీ ఫెలోస్ కానీ ఎందుకు అంత అత్యుత్సాహం అని అడుగుతున్నారు. కరెక్ట్ టైంకి చేరుకుంటాం లేదని టెన్షన్తో అన్ని మర్చిపోతున్నారంట. వీటిని అన్నింటిని పరిగణలోకి తీసుకున్న ప్రభుత్వం నిమిష నిబంధన సడలిస్తూ కీలక నిర్ణయం తీసుకుంది. ఇన్నాళ్ళు పీక నీ ప్రభుత్వం ఎందుకు ఇప్పుడు అంటే నేను ఒకటి చచ్చిపోయిన తర్వాత నిర్ణయం తీసుకుంది, అప్పటి వరకు ఏం పీకారు? అరే మీరు చేసే ప్రతి పనికి ఒకటి బలి అవ్వాలబ్బా, నాకు అర్థం కాదు. తెలంగాణ రాష్ట్రం కావాలంటే అంతమంది బలయ్యారు, ఏమైనా స్కాలర్షిప్ ఇవ్వాలంటే ఎవరో ఒకరు చచ్చిపోవాలి, ప్రతిదానికి ఒకటి చచ్చిపోతా కానీ మార్గం మీకు దొరకదు మీకు. అరే మీరే చచ్చిపోవచ్చు కదరా, మాకు హాయిగా ఉంటుంది, గోల ఉండదు మాకు. పరీక్ష మొదలయ్యే ఆ సమయం అంటే ఉదయం తొమ్మిది గంటల తర్వాత ఐదు నిమిషాలు ఆలస్యంగా వచ్చిన విద్యార్థులను కూడా పరీక్షకు అనుమతించాలని బోర్డు నిర్ణయించింది. అరే అదేదో ముందే చేసుకోవచ్చు కదా, ఇప్పుడు ఎందుకు ఒక విద్యార్థి చనిపోయిన తర్వాత ఇప్పుడే అమలు చేయడం ఎందుకు? ఆ చచ్చిపోయిన వాడు నీ కొడుకో నీ కూతురో ఎవడో ఒకడు ఉంటే ఏంటి పరిస్థితి? ఇదే వాళ్ళకి వర్తిస్తావా? ప్రాణం ఎవరిదైనా ప్రాణమే కదా. దీంతో విద్యార్థులకు కొంత ఉపశమనం దొరకనుంది. అయితే గ్రేడ్ పీరియడ్ ఇచ్చారు కదా అని మెల్లిగా వస్తే మళ్ళీ మొదటికే మోసం వస్తుంది. గ్రేడ్ పీరియడ్ కేవలం ఐదు నిమిషాల విషయాన్ని గుర్తుపెట్టుకున్న విద్యార్థులు కొద్దిగా ముందుగానే పరీక్ష కేంద్రాన్ని చేరుకుని పీస్ఫుల్ గా మైండ్ సెట్ ఎగ్జామ్ హాల్లోకి వెళ్ళేలా చూసుకోండి. ఒకటి చెప్తున్నాను, నిజం చెప్తున్నాను, సరే బోర్డు పని ఒక్కొక్కసారి మనం కూడా అలర్ట్గా ఉండాలి. ఏంటంటే మేము ఏం చేసామంటే ఇదివరకు చిన్నప్పుడు ఇలాంటి జరిగే క్రమంలో ఏం చేసేవాళ్ళంటే మేము వన్ డే బిఫోర్ వెళ్ళి ఎగ్జామ్ సెంటర్ చూసుకునే వాళ్ళం. ఓహో ఈ ఏరియాకి ఓకే, ఈ టైంకి ఏ బస్సు లేకపోతే ఏ బండో ఎంత సమయం ఏ షార్ట్ కట్లు ఇవన్నీ చెక్ చేసుకుని వస్తాం. సో మనం కంగారు పడకం లేదు, డైరెక్ట్ ఒక్కొక్కసారి పరిగెత్తుకుంటూ వెళ్తా జరగచ్చు. ఎందుకంటే ఇక్కడ రోడ్లు బాగాలేదు, ట్రాఫిక్ బాగాలేదు, ఏం బాగాలేదు, five minutes and ten minutes అరగంట కూడా లేట్ అవ్వచ్చు. సో మనం కూడా కొంచెం అలర్ట్గా ఉండి ఒక గంట ముందర బయలుదేరితే సేఫ్గా సెక్యూర్గా కూడా వెళ్ళచ్చు. మరోవైపు ఇంటర్ పరీక్ష నిర్వహణపై సిఎస్ శాంతికుమారి సమీక్ష నిర్వహించారు. పరీక్ష నిర్వహణలో అవకతవకలకు పాల్పడితే కఠిన చర్యలు ఉంటాయని శాంతికుమారి హెచ్చరించారు. ఇంటర్మీడియట్ పదో తరగతి నిర్వహణ పాటు ప్రజాపాలన సేవా కేంద్రాల్లో జిల్లా కలెక్టర్, పోలీస్ కమిషనర్లు, ఎస్పీలతో అలా మొత్తం ఇంతమంది ఉన్నారు, మొత్తం అంత సోది. మొత్తం ఏంటంటే ఇంటర్ విద్యార్థులకు గుడ్ న్యూస్ అంటే అండి, ఐదు నిమిషాలు సడలింపించారంట. కానీ అది ఒక ప్రాణ బలవక ముందర తీసుకుంటే బాగుండేది. నిజంగా ఒక ప్రాణం పెడతాను ప్రాణం కదా, పాపం ఒక విద్యార్థి చనిపోయాడండి. ఒక ఇంటర్ విద్యార్థులు కూడా ఒక చిన్న రిక్వెస్ట్గా నేను తెలిపేది ఏంటంటే ఎగ్జామ్స్ హాయిగా కూల్గా హ్యాపీగా రండి. పాస్ అయిన వాళ్ళు ఇంకా హ్యాపీగా చదువుకోండి, ఫెయిల్ అయిన వాళ్ళు అధైర్యపడకండి. సెప్టెంబర్లో అదే సప్లీ ఉంటేనే సప్లీ రాసుకోవచ్చు. మీ తన్ తల్లిదండ్రులకు కూడా చిన్న విన్నపం, మీ కొడుకు పాస్ అయ్యారంటే అభినందించండి, ఫెయిల్ అయ్యారంటే మీ పిల్లలు ధైర్యంగా భరోసాగా నిలబడండి. ప్రాణం పో అంతే వాళ్ళకి నెగిటివ్ థాట్స్ రాకుండా నుంచి మీరు కాపాడిన వాళ్ళు అవుతారు. తల్లిదండ్రులు మినహా ఎవరైనా మిమ్మల్ని వక్రీకరణ మారితే చెప్పు తీసుకుని మూతి పల్లి రాలేలా కొట్టండి, ఏం పర్లేదు.
మనకి చదువుతో కాదు, జ్ఞానం అనేది మనం విడిగా సంపాదించుకోవాలి. చదువు it's a entry ticket for for any organization, just it's entry ticket, but జ్ఞానం అనేది ఇంపార్టెంట్, అది మాత్రం గుర్తుపెట్టుకోండి. టెన్త్ అయినా, ఇంటర్మీడియట్ అయినా, డిగ్రీ స్టూడెంట్స్ అయినా. మరొక వీడియోతో కలుద్దాం. అంతవరకు చూస్తున్నానండి Aakasham news. This is Dilip signing off.